కుత్బుల్లాపూర్ మండల ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని గాజుల రామారంలో మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కూన శ్రీశైలం గౌడ్ సత్యగౌరి కన్వెన్షన్ లో ఏర్పాటు చేసినటువంటి కుత్బుల్లాపూర్ మండల ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గ కమిటీ ప్రమాణ స్వీకారంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గాన్ని అభినందించారు. ఈ సందర్భంగా కూన శ్రీశైలం గౌడ్ మాట్లాడుతూ రెండు వేల పదిలో జగద్గిరిగుట్ట ఆర్యవైశ్య సంఘానికి రెండు వేల గజాల ప్రభుత్వ స్థలాన్ని ఇప్పించామని గుర్తు చేశారు. కుత్బుల్లాపూర్ మండల ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి నూతన కార్యవర్గం సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కుత్బుల్లాపూర్ మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వాష శ్రీనివాసులు గుప్తా, కార్యదర్శి దారం ఇంద్రసేన గుప్తా, కోశాధికారి సోమిశెట్టి పవన్ కుమార్ గుప్తా, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు బి రమేష్ గుప్తా మరియు జగద్గిరిగుట్ట, షాపూర్ నగర్, సూరారం, గాజుల రామారం, చింతల్, సుచిత్ర, సుభాష్ నగర్ ఆర్యవైశ్య సంఘాల నాయకులు, కుటుంబ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆర్యవైశ్య మహాసభ కార్యవర్గ కమిటీ ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని సభాధ్యక్షత వహిస్తున్న జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా శ్రీ అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా గారు, కార్యదర్శి దారం వెంకటేశ్వర గుప్తా గారు, కోశాధికారి వెంకటశెట్టి పవన్ గుప్తా గారు, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు పి రమేష్ గుప్తా గారు, సంఘాలు జయగుట్ట, షాపునగర్, సూరారం, గాజులరామారం, చింతల్, సుచిత్ర, సుభాష్ నగర్, మరి మీ అందరూ కలిసి మరి మండల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్యవైశ్య సోదరులకు, సోదరులకు, పెద్దలకు అందరూ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, మరి ఈ యొక్క సంఘం ద్వారా మన ప్రతి ఒక్కరికి కూడా మేలు జరిగే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ యొక్క కుత్బుల్లాపూర్ మండల కమిటీ అధ్యక్షుడు కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఏ కులంలో పేదోళ్ళు ఉండరు, ఉన్నవాళ్ళు ఉండరు, మిడిల్ క్లాస్ ఉండరు. మరి ఇందులో ఉన్నవాళ్ళు పేదరికం నుండి చదువుకొని లేక జబ్బు పడి డబ్బులు లేకపోతే మరి మీ ద్వారా ఏమైనా సహాయం చేసి మా దృష్టికి తీసుకొస్తే మా వంతు సహకారం కూడా అందిస్తామని చెప్పి మరి ఈ యొక్క ఆర్యవైశ్య కుత్బుల్లాపూర్ సంఘం సభ్యులకు, అధ్యక్షునికి, జిల్లా అధ్యక్షులు అందరితో నేను మనవి చేస్తూ, అదేవిధంగా మరి రెండు వేల పదిలో నేను ఎమ్మెల్యే అయినాక రెండు వేల తొమ్మిదిలో మరి అందరూ కూడా కులాలకు అతీతంగా స్వతంత్ర అభ్యర్థి కంపల్సరీ నన్ను గెలిపిస్తే జగద్గిరిగుట్టకు ఆర్యవైశ్య సంఘానికి ప్రభుత్వ భూమిని రెండు వేల గజాలు ఇప్పించడం జరిగింది. జగన్ ఇప్పించింది ఎంతమంది తెలుసు? ఒకసారి చేతులు లేపు. జగద్గిరిగుట్టలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు రెండు వేల గజాలు ఇప్పించాలని ఎంతమంది తెలుసు? మరి తెలుగులో తెలియజేయించే బాధ్యత వేదికపై ఉన్న అధ్యక్షుడిది. మళ్ళీ ఎప్పుడైనా మీటింగ్ పెట్టినప్పుడు కూన శ్రీశైలం గౌడ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి రెండు వేల గజాలు ప్రభుత్వం నుంచి ఇప్పించిన అన్నప్పుడు మాకు తెలుసు అని చేయలేస్తే, మరి మనం సంఘంలో సాయం చేసిన వాళ్ళ పేరు అందరు చెప్తున్నారని చెప్పేసి మనం అనుకుంటాం. అదేవిధంగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మా ఆర్యవైశ్య సోదరులు వచ్చి మరి ఇక్కడ కేవీఎస్ సంవత్సరాల ముందర మరి ఎంతో మంది అక్కడ బర్రెలను కట్టేసుకొని, గొర్రెలను కట్టేసుకొని ఆ జాగ కాపలా కాస్తే, మరి మీరు వచ్చిన తర్వాత ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కానీ చెప్పి ఇది ఏ ఒక్కరికి సంబంధించింది కాదు, ఇది ఒక సంఘానికి సంబంధించింది, ఉండని ఇల్లు కాదు కట్టుకునేది, భగవంతుని టెంపుల్, మన సహకారం ఉండాలని చెప్పి మరి అందులో ఆర్యవైశ్య సంఘ మిత్రులతో మన కమిటీ వాళ్ళు కానీ యువకులు కానీ అందరూ కూడా కేసులకైనా భయపడకుండా ముందుకు వచ్చిండ్రు. మరి వాళ్ళ కృషి కూడా ఉంది. అందులో నేను నేను చెప్పి నా కృషి అంటే బాగుండదు, కానీ మీరు చెప్పిన వేదిక పైన గుర్తు చేసుకుని సంతోషపడతాము. ఎప్పుడైనా ఏ సహకారమైనా మేము చేస్తాం. ఇప్పుడు గతంలో ఉన్న నాయకులు ఎవరైనా గీడ మాకు జాగిప్పించరు ఆర్యవైశ్య సంఘానికి అని ఒకసారి చూపించండి. ఎందుకంటే గతంలో కూడా అన్ని కులాలకు ఇప్పించిన ఘనత నాదే. రాబోయే రోజుల్లో ఇంకా దుండిగల్ ప్రాంతంలో కావాలన్నా ఇప్పించే ప్రయత్నం నేను చేస్తానని మా జిల్లా అధ్యక్షునికి, మరి నా ఎన్నికల్లో కూడా జిల్లా అధ్యక్షుడు నిజాంపేట ఉండి కలిసి నాకు మరొకసారి నా వంతు సహాయ సహకారం ఉండాలని చెప్పి మనవి చేస్తూ, మా అల్లుడి ఇంద్రసేన గుప్తా గారికి కూడా చెప్పడం మర్చిపోయినా, మా విజయం నన్ను చూస్తుండ్రు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు.